మనమ్మా నీ ఓపిక కానీ. మమ్మీ మమ్మీ, 304 బ్యాచులర్స్కి ఇచ్చింది ఎవరు?
మీ డాడీ ఇచ్చారు. అయినా వాళ్ళు బ్యాచిలర్స్ కాదు, ఫ్యామిలీనే. ఆ అబ్బాయికి రీసెంట్గానే మ్యారేజ్ అయిందంట. వాళ్ళ ఆవిడ పుట్టింటికి వెళ్ళింది డెలివరీ కోసం. బావ బామర్దులు ఉంటున్నారు.
పెళ్ళైందా వాడికి? అలా లేడే.
మగవాళ్ళకి పెళ్ళైతే గుర్తుపట్టడం చాలా కష్టం. అదే ఆడవాళ్ళకి పెళ్ళైతే మాత్రం కనిపెట్టేయొచ్చు. ఎందుకంటావా? పోతేగా.
అమ్మాయి ఫోటో పెడితే చాలు యాడ్ రిక్వెస్ట్లతో చంపుతారు ఎతవలు. ఈ టైంలో ఎవరబ్బా? హలో.
ఏంట్రా బంగారం, నన్ను అలా వదిలేసావు?
కిషోర్?
అవునరా, నువ్వు నా ఫోన్ ఎత్తట్లా, కనిపించట్లా, మాట్లాడట్లా. ఇదేనా మన ఫ్రెండ్షిప్?
నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లా అనిపించట్లేదు. నీ బిహేవియర్లో ఏదో చేంజ్ నాకు నచ్చట్లేదు.
ప్లీజ్ రా, ట్రై టు అండర్స్టాండ్ మీ. మనది ఫ్రెండ్షిప్ కాదు, లవ్. అసలు నా డ్రీమ్స్లో నువ్వు ఎలా కనిపిస్తావో తెలుసా? సెక్సీగా, న్యూడ్గా.
కిషోర్, స్టాప్ it. నేను నీకు ఫోన్ పెట్టేస్తున్నాను.
ఒసేయ్, ఏంటే పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా? నాతో 2 ఏళ్లు తిరిగి అవి కొనిపించి ఇవి కొనిపించి ఇప్పుడు అవసరం తీరాక వదిలేస్తావా? నరుకుతా. నీకింత పెట్టుబడి పెట్టిన నాకాక ఇంకెవరికిస్తావే నీ మనసు? రేపు కాలేజీకి రా, మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్ అని కన్ఫర్మ్ చేయి. అగ ఓ ముద్దు పెడుతున్నా, పెట్టించుకో. ఇప్పుడు ఫోన్ పెట్టు.
నేను యూఎస్ వెళ్ళిపోతాను మమ్మీ.
వెళ్దూగాని బేబీ, పడుకోరా.
కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్. అయినా యూఎస్ వెళ్దాం అనుకున్న దాన్ని పాస్పోర్ట్ కోసం ముందే అప్లై చేసుకోవాలి. ఇంత డిలే చేస్తే ఎలా? రేపటి నుంచి నేను ఉండను, మరి ఒక్కదానివి ఎలా చూసుకుంటావో ఏమో. పద.
ఏంటి?
డిస్టర్బ్ చేయలేదు కదా?
లేదండి.
వావ్, ఇల్లు చాలా బాగా సర్దుకున్నారే. ఆడపిల్లలేని సంసారం కదా, అందుకని చికెన్ ఫ్రై చేసి తీసుకొచ్చాను.
అంత బొమ్మటం చెప్పాలా? మీరు కూర్చోండి, కూర్చోండి ఫస్ట్.
So gather all the data regarding all pharmaceutical.
మీ బావ ఎవరితోనూ ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నాడే, వాళ్ళ వైఫ్తో కదా?
Okay okay, will give it.
కరెక్ట్ చెప్పారండి.
లవ్ మ్యారేజా?
లవ్ అంటే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అండి.
ఈడేంటి నా కొంప కాల్ చేస్తున్నట్టున్నాడు?
మీరు కూర్చోండి అంటే నేను లోపల పెట్టి వస్తాను.
Hi aunty.
Hi. అయ్యయ్యో, నువ్వు మాట్లాడుకో బాబు.
ఇంకా మాట్లాడితే ఏం చెప్తాడని.
అరే చెప్పడం అంటే మర్చిపోయాను, ఒకసారి అమ్మాయికి ఫోన్ కలుపు.
ఎందుకంటీ?
ప్రెగ్నెన్సీలో 1,90,000 ఉంటాయి. ఆ అన్నట్టు ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలా?
6
4 6 4 2 6 3 3 6 అన్ని కలిపిన 6 అవుతుంది కాబట్టి 6.
చంపేశాడు.
ఇన్ని ఆర్లంటే కష్టమేలే బాబు.
రే మేము ఫోన్ వస్తుంది.
నన్ను
హాయ్ స్వీటీ, మా ఫ్లాట్ ఆంటీ మాట్లాడతారంట, ఒకసారి మాట్లాడు.
అలా ఆంటీ
గొంతేంటి అలా ఉంది? మూడు మార్చు.
మర్చిపోయాను, వాయిస్ మోడ్. అలా
ఇదిగో ఆంటీ.
హలో, ఏంటమ్మాయి బాగున్నావా?
బాగున్నానంటీ.
రోజు రాత్రిపూట పడుకోబోయే ముందు పాలల్లో కుంకుమ పువ్వు వేసుకొని తాగు, చక్కటి మొహంతో పుడతాడు బిడ్డ.
ముఖం కోసం డైలీ ఫుల్ బాటిల్ తాగుతానంటీ.
ఫుల్ బాటిలా? నీకు కూడా మీ అన్నయ్యలా నత్తుందా?
అంటే మా ఫ్యామిలీ అంత టైప్ ఆంటీ, అందరికి నత్తుంది.
సర్లేమ్మా, ఉంటాను.
అలాగే ఆంటీ.
మీ అంకుల్ వచ్చినట్టున్నారయ్యా, వస్తాను.
ఎత్తవే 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 తెయ్ ఎత్తు.
అమ్మో, ఎందుకు వచ్చిన రిస్క్, వద్దులే.
బంగారం, నేను రా కిషోర్ని. మొబైల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవంటే కనీసం ల్యాండ్ లైన్ అయినా తీ. తీ బంగారు, నీతో మాట్లాడాలి. తీ, ఎత్తు ఎత్తు, తీ తీ, మాట్లాడు, తీ మాట్లాడు, తీయవే.
హలో
హలో శ్రేయ, నేనే.
నువ్వా? నువ్వేంటే ఇలా ఇష్టం వచ్చిన నంబర్ నుంచి కాల్ చేస్తున్నా?
సంతోష్ దే బెంగళూరు నుంచి వచ్చాడు, కలుద్దామంటున్నాడు, రావే.
అసలే టెన్షన్లో ఉన్నానంటే కిషోర్ గాడి వల్ల ప్రాణం పోతుంది ఇక్కడ. సారీ, నేను రాను.
హే కమాన్, మేము ఆల్రెడీ మంజిరా దగ్గర వచ్చేసాం, నువ్వు కామ్గా ఇంటి కిందకి రా ప్లీజ్.
సరే.